టాలీవుడ్ మాస్ మహారాజ్ కి ఇండస్ట్రీలో ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సాధారణంగా ఓ హీరో సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతుంటే వాళ్ళ రెమ్యూనరేషన్ మరింతగా తగ్గుతుంది. అయితే ravi teja రెమ్యూనరేషన్ మాత్రం అంతకంతకు పెరిగిపోతూనే ఉంది. ravi teja మొదట్లో ఒక్కో సినిమాకు 10 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఏకంగా 25 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడని టాక్. తెలుగులో ఉన్న నిర్మాతలంతా దాదాపు ravi teja వల్ల నష్టపోయిన వారే. ఆయన ఫ్లాప్ రికార్డ్ చూసిన తర్వాత మరే ప్రొడ్యూసర్ అయినా ఆయనతో సినిమా చేసే సాహసం చేయగలరా అంటూ నెట్టింట చర్చలు మొదలయ్యాయి. Iconic star Allu Arjun, creative genius sukumar latest cinema Pushpa2 విడుదల ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ ఉండడంతో sukumar కు allu arjun కు మధ్య విభేదాలు వచ్చాయని వార్తలు వినిపించాయి. అయితే ఇటీవల ఈ చిత్రం చివరి షెడ్యూల్ స్టార్ట్ చేశారు మేకర్స్. మరోవైపు దర్శకుడు sukumar భార్య తబితా sukumar సమర్పణలో maruthi nagar subramanyam అనే సినిమా రానుంది. ఈ రోజు జరగనున్న ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ముఖ్య అతిథులుగా allu arjun, sukumar హాజరు కానున్నారు. విభేదాల ప్రచారం తర్వాత మొదటిసారి కలిసి మీడియా ముందుకు వస్తున్న నేపథ్యంలో వీళ్ళిద్దరూ రూమర్స్ పై ఏ విధంగా స్పందిస్తారు, ఏం మాట్లాడతారనే ఆసక్తి ఇండస్ట్రీ వర్గాల్లో నెలకొంది. ప్రముఖ హాలీవుడ్ నిర్మాణ సంస్థ డిస్నీ తెరకెక్కిస్తున్న ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ముఫాసా the lion king ఒకటి. దీనిపై తాజాగా డిస్నీ ఓ ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించింది. ఇందులో ముఫాసా పాత్ర తెలుగు వర్షన్ కి star hero Mahesh Babu dubbing చెప్పనున్నట్లు తెలిపింది. ఇక ఈ పాత్రకు డబ్బింగ్ చెప్పడంపై మహేష్ మాట్లాడుతూ, డిస్నీ అంటే నాకెంతో గౌరవం అని, ముఫాసా తన కుమారుని నడిపించే తండ్రిగానే కాకుండా అడవికి గొప్ప రాజుగా అందరినీ ఆకర్షిస్తాడని, డిస్నీతో కలిసి వర్క్ చేయడం తనకు వ్యక్తిగతంగా చాలా ప్రత్యేకమైనదని, దీన్ని తన పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తానని అంటూ మహేష్ ఆనందం వ్యక్తం చేశారు. టాలీవుడ్ స్టార్ హీరోలు ramcharan, Rana best friends అన్న సంగతి తెలిసిందే. అంతేకాదు వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ కూడా. ఈ క్రమంలో rana గురించి ramcharan కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. 8th class నుంచి నేను rana కలిసి చదువుకున్నాం. అయితే అప్పటి వరకు నాకు బాగానే మార్కులు వచ్చేవి. కానీ ఆ తర్వాత మార్కులు తగ్గాయి. అయితే అన్ని మార్కులు తగ్గడానికి rana నే కారణం అన్నారు చరణ్. నాకు తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని ఎవరైనా అడిగితే rana నా ముందు కూర్చుంటే నాకు బోర్డు ఏం కనిపిస్తుందని చెప్పేవాడని చరణ్ అన్నారు. rana లాంటి మల్టీ టాలెంట్ వ్యక్తి నా ఫ్రెండ్ అయినందుకు చాలా గర్వపడుతున్నానని ramcharan తెలిపారు. కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి బాలీవుడ్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, కొన్ని భారతీయ సినిమాలు, ముఖ్యంగా బాలీవుడ్ చిత్రాలు మన దేశాన్ని తక్కువ చేసి చూపిస్తున్నాయి. మన చిత్రాలను గ్లోబల్ ఈవెంట్లకు ఆహ్వానిస్తారు, రెడ్ కార్పెట్ వేస్తారు. అందుకే నేను దేశం గురించి గర్వంగా మాట్లాడేలా చేయాలనుకుంటున్నా. నా దేశం, నా రాష్ట్రం, నా భాష, వీటన్నిటి గురించి ప్రపంచానికి గొప్పగా చెప్పాలనుకుంటున్నా అని రిషబ్ అన్నారు.